Sathya Sai జిల్లా తనకలు మండలం బొంతలపల్లి పశు వైద్యశాల పరిధిలోని పాల్వంవారిపల్లి గ్రామం నందు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని లేక దూడల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమము D A H O Puttaparthi, D D Penugonda, E O D L D A Anantapur వారి ఆధ్వర్యంలో నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో ప్రదర్శన కొరకు అరవై దూడలను బొంతపల్లి, టి సదుం, కొక్కంటి, కోర్తికోట గ్రామ ప్రజలు తీసుకురావడమైనది. అన్ని దూడలను పరిశీలించి బహుమతులు ఇవ్వడం జరిగింది. మొదటి బహుమతి శ్రీహరిప్రసాద్ ఉస్తిలిపల్లి అనే రైతు దూడకు ఇవ్వడం జరిగింది. డాక్టర్ శుభదాసు డిఏహెచ్ఓ పుట్టపర్తి మాట్లాడుతూ ఎదకు వచ్చినటువంటి పశువులకు ఆడదూడ పుట్టి ఎద సూదిని ఉచితంగా అందించే కార్యక్రమం వచ్చిందని, పద్దెనిమిది వందల యాభై రూపాయలు విలువ చేసే ఎద సూదిని ఉచితంగా పశువులకు వేశారని, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, భవిష్యత్తులో మగదూడలు పుడితే వాటిని పెంచుకోలేక అమ్ముకునే పరిస్థితి రాకూడదని తెలియజేశారు.
ఈ యొక్క లింగ నిర్ధారిత బీజం ద్వారా మనము ఉపయోగించుకొని వీటి ఈ పాలదూడలు పుట్టించుకుంటే అవి రేపు పొద్దున మంచి పాడి ఆవులుగా రూపొందుతాయి. ఈ లింగ నిర్ధారిత బీజం ద్వారా పుట్టిన దూడలు జన్యుపరంగా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. తర్వాత ఇంకోటి నేను గమనించింది ఏంటంటే పదమూడు పద్నాలుగు నెలలకే ఇవి ఎదుగుతూ ఉన్నాయి. అంటే మనం ఏదైతే ఏడాదికి ఒక దూడ అనే ఒక నానుడి మనము చెప్తున్నామో అది దీంట్లో మనము వర్తింపజేయచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క లింగ నిర్ధారిత బీజము పశు రాష్ట్రంలోని పశు ప్రతి ఒక్క పశు వైద్యశాలకి అందజేయబడుతూ, అందులో భాగంగానే మన సత్యసాయి సత్యసాయి జిల్లాలో కూడా ఇక్కడ పనిచేసే పశు వైద్య సహాయకుల వరకు కూడా లింగ నిర్ధారిత బీజాన్ని సరఫరా చేయడానికి ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో పదహారు వేలు వచ్చింది. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఒక వారం లోపల మళ్ళీ ఇరవై వేలు ఖచ్చితంగా సాధిస్తామని మీకు హామీ ఇస్తూ, ఇప్పటి వరకు ఇప్పటి నుంచి లింగ నిర్ధారిత బీజంలో సరఫరాలో ఏమాత్రము జాప్యం ఉండదు, ఉండే ఉండేలాగా జాప్యం ఉండకుండా నేను తప్పకుండా చూస్తానని అది మీకు హామీ ఇస్తూ, మరి తప్పకుండా ఇక్కడ లేగదూడల ఉత్పత్తి పథకం కింద లింగ నిర్ధారిత బీజాన్ని ఉపయోగించాలి అని మళ్ళీ మరీ మరీ కోరుతూ, గ్రామస్తులందరినీ కోరుతూ, మరి నాకు ఈ సదావకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఒక్కసారి మీకు ఒక్కసారి మీకు ఆల్రెడీ వక్తలందరూ చెప్పారు, కానీ ఒక్కసారి మళ్ళీ లింగ నిర్ధారిత బీజం గురించి చెప్తాను. ఎందుకంటే రాబోయే కాలంలో.
రండి మేడం, సెంటర్లో కత్తెర వేరే వాళ్ళకి ఇచ్చే.
నా రెండు ఎనికి రానా నాన్న, నువ్వు ఎనికి రానా?
మూడు సెలెక్ట్ చేసి.
వీడియోలు ఉంటాయి కదా, చాలా మంది కవర్ చేస్తారు.
అది మొత్తం తెచ్చినావు నరేష్.
ఇప్పుడు ఇది మళ్ళా
నేను ఎవరితో మనోది కాదా?
బెడతా బెడతా.
ఇది ఇది రాసుకున్నారు విజయ్ ఏమన్నా? దీనికి దీనికి ఈడ ఒకటి, ఈడ రెండు.
నా రైతులంతా వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుచున్నాము. అందరూ వచ్చిన రైతులందరూ దయచేసి వచ్చి వేదిక వద్ద
దానికి లేదు, దానికి లేదు,
దానిలో గీరు,
ఆసీనులు
దానికి వేరే ఇస్తారు.
దానిలో వేరేటివి. సెలెక్ట్ అయింటే అవసరం లే, సెలెక్ట్ కాని దానికి ఇట్లాంటివి అవి వేరేటివి, అంతకు మించిన ఉంటాయి.
కొబ్బరి ఒకటి.
ఇటుడా
ఫోటోలు మళ్ళీ పెట్టినా.
గ్రూప్లో పెడతా.